రెండోసారి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో ఎంతో అభిమానంతో ప్రేమతో మీరు అన్ని మాట్లాడవలసిందిగా కోరుతాం.
డైరెక్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఉప సర్పంచ్ నవీన్ గారు, మా కోఆప్షన్ సభ్యులు ఆజం గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, మరి ఎంపీపీ ప్రేమ్ గారు, విలేజ్ ప్రెసిడెంట్ అనిల్ గారు, వైస్ ప్రెసిడెంట్ మొహమ్మద్ గారు, గ్రామ యువకులు, మా అదేవిధంగా మా మండల అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ మాధవ్ గారు, అదేవిధంగా మా మహిళా సోదరులు ఇక్కడ ఉన్నారు. మరి చాలా రాత్రి అయింది, చాలా సేపటి నుంచి మా కోసం వెయిట్ చేస్తుంది మీరు. నేను కూడా మూడు నాలుగు గంటల నుంచి వెయిట్ చేస్తుంది మీరు. మరి మాది కూడా తప్పేం లేదు. ధర్మారం ధర్మారం డిచ్పల్లి మండలం ధర్మారం, ఇందల్వాయి, అదేవిధంగా మరి గుండారం, లక్ష్మాపూర్, మల్కాపూర్, మన జలాల్పూర్, పాల్దా చేసుకుని వస్తున్నాం మేము. చాలా లేట్ అయింది అనేది భావించద్దు. తిర్మన్పల్లి గ్రామంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు, మరి మంచి రైతులు ఉన్నారు, గొల్ల కురుబలు ఉన్నారు, దళితులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఒక మిక్సింగ్ ఉన్నటువంటి గ్రామం ఈ గ్రామం. అబ్దుల్ గౌస్ సబ్ హై, అబ్దుల్ గౌస్ है और खुर्शीद साहब है, सब है, ఇంకా చాలా మంది బాగా ఉన్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే. వాళ్ళది కూడా అనిపించింది, అయిపోయింది, పని అయిపోయింది.
గమనించాలి ఏంటంటే, గ్రామంలో చాలా మంది గరీబ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కష్టం వాళ్ళు తీసుకుని బతికే వాళ్ళు గ్రామంలో ఎక్కువ మైనార్టీ ముస్లిం ఉన్నారు, దళితులు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు. మీ అందరి గతంలో పదేళ్ల కింద చూసిన, మధ్యలో చూసిన నేను ఇప్పుడు కూడా చూస్తున్నాను. మరి తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే పరిస్థితి, తెలంగాణ వచ్చిన ఎట్లా ఉంది? తెలంగాణ రాకముందు మరి వ్యవసాయేతర పనులు కానీ వ్యవసాయ పనులు కానీ చాలా తక్కువ నడుస్తుండే. కాలువ కూడా తిరుమల దాటి రాకపోతుంది కిందికి వాళ్ళ వరకు. మరి ఈరోజు రోడ్లు కానీ, డబుల్ రోడ్డు కానీ, అదేవిధంగా కెనాల్ కానీ, ఇతరత్ర అన్ని కార్యక్రమాలు బాగా డెవలప్ అయింది. మరి డెవలప్ అయింది కానీ చాలా మంది ఇల్లు లేకుండా. మరి నేను వచ్చిన తర్వాత యాభై ఇల్లు ఇచ్చాను గరీబ్ వాళ్ళకు, ఇల్లు కడతా ఉన్నారు. మొన్న నలభై ఇల్లు గృహలక్ష్మి కింద నలభై ఇల్లు ఇచ్చాను నేను, ప్లాట్ ఉన్న ఇల్లు లేని వారికి దాదాపు తొంభై ఇల్లు గ్రామానికి ఇవ్వడం జరిగింది. మరి ఇంకా అవసరం ఉంటే ఇంకా అవసరం ఉంటే ఇంకా యాభై ఇరవై రెడీగా ఉన్నాను ఇల్లు. మరి వల్ల నేను మనవి చేస్తున్నా, ఈ గ్రామానికి తెలంగాణ వచ్చిన తర్వాత నాలుగు వందల మందికి పెన్షన్లు వస్తున్నాయి. నాలుగు వందల మందికి ఆసరా పెన్షన్ ముసలిళ్లకు తొంభై ఆరు, బీడీ పెన్షన్లు ఈ గ్రామంలో రెండు వందల ఇరవై, మరి ఒంటరి మహిళ పెన్షన్ పదహారు, వికలాంగుల పెన్షన్ ఇరవై, భర్త చనిపోయిన వాళ్ళ పెన్షన్ తొంభై ఒకటి. ఈ విధంగా దాదాపు నాలుగు వందల మందికి వస్తున్నాయి. నేను మనం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ హయాంలో తెలంగాణ రాకముందు మీ అందరికీ పెన్షన్ ఎంత ఉండంటే కేవలం రెండు వందల రూపాయలు ఉండే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అప్పుడు. వన్ ఇయర్ తర్వాత మూడు వేల ఐదు వందలు చేస్తాము, మరో వన్ ఇయర్ తర్వాత నాలుగు వేలు చేస్తాము, మరో వన్ ఇయర్ తర్వాత నాలుగు వేలు నలభై చేస్తాము. ఐదేళ్లలో గరీబ్ వాళ్ళ పెన్షన్ అవుతున్నాము ఐదు వేల పదహారు చేస్తాము. ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత. అదేవిధంగా ఇక రైతు బంధు ఉంది, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాం మనం. రైతు బంధు కూడా ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి. కానీ మళ్ళీ గెలిచిన తర్వాత పదహారు వేలు రూపాయలు ఇచ్చే పడేస్తున్నారు రైతు బంధు. ఈ ఆరోగ్యం బాగాలేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ అయితే గతంలో ఐదు లక్షల రూపాయలు మాత్రమే పరిమితం ఉండే. ఇలా మళ్ళీ మనం గెలిచిన తర్వాత గరీబ్ వాళ్ళకు సీరియస్గా బీమారున్నా, గుండె మార్పిడున్నా, ఏదున్నా పదిహేను లక్షల వరకు ఫ్రీగా ఆరోగ్యశ్రీ కూడా చేస్తున్నాం. మేము రూపాయి కట్టే అవసరం లేదు మీకు. అదేవిధంగా మరి రోజు ఇప్పుడు గ్రామంలో మనం వచ్చిన తర్వాత సీసీ రోడ్లు పదిహేను వచ్చిన డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన గ్రామానికి సీసీ రోడ్లు, సందుల రోడ్లకు డెబ్బై ఐదు లక్షలు. కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి అమ్మ కళ్యాణ లక్ష్మి రోడ్ సైడ్ కూడా డ్రైనేజ్ ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు ఈ రోడ్ సైడ్ అటు ఇటు డ్రైనేజ్ కోసం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అంటే గరీబుల ఆడపిల్లల కోసం పెళ్లి చేస్తే ముఖ్యమంత్రి గారు ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళ తల్లికి లక్ష నూట పదహారు రూపాయలు చెక్కులు ఇచ్చిన చేతారు. నా చేతిలోని ఈ గ్రామంలో అరవై తొమ్మిది మందికి ఇచ్చిన, అరవై తొమ్మిది మందికి అరవై తొమ్మిది లక్షల రూపాయలు ఈ గ్రామంలో చెక్కులు ఇచ్చాను. షాదీ ముబారక్ ముస్లిం మహిళలు కూడా ఆ అమ్మాయి తల్లులకు ఈ ఈ రోజు ఈ గ్రామంలో ఇరవై ఏడు మందికి ఇచ్చిన, ఇరవై ఏడు మందికి అంటే ఇరవై ఏడు లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చిన. మొత్తం కలిపి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కలుపుకొని కోటి రూపాయలు గ్రామంలో ఇచ్చాం మనం. మరి అదేవిధంగా గొర్రెల పంపిణీ కూడా మా గుళ్ళకు మా యాదవులకు గొర్రెల పంపిణీ కూడా అరవై రెండు యూనిట్లు గ్రామంలో ఇచ్చాం మేము, అరవై రెండు గ్రామాలు. మరి అదేవిధంగా మరి రుణమాఫీ చాలా మంది అడుగుతున్నారు. రుణమాఫీ రుణమాఫీ కూడా రైతాంగానికి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పదిహేను వేల కోట్లు చెల్లించండి, పదిహేడు వేలు, ఇంకా నాలుగు వేల కోట్లు చెల్లించేది ఉంది. ఆ నాలుగు వేల కోట్లు చెల్లించడానికి రెడీ ఉన్నాం మనం. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ కు రుణమాఫీ ఇయ్యదు రైతులకు, ఇస్తే రైతులు మరి కారు గుర్తు కొట్టేస్తారు, కారుకు లాభం అవుతుంది కాబట్టి వద్దు వాళ్ళు ఇచ్చిన ప్రేరణ మేరకు దాన్ని ఆపేసింది తప్ప మా తప్పేం లేదు. దయచేసి చెప్తున్నాను, మీ అందరికీ గ్యారంటీ వస్తున్నాను నేను. డిసెంబర్ మూడు తర్వాత రుణమాఫీ పైసలు కూడా మీ అకౌంట్లో పడతాయి, రైతు బంధు కూడా పడుతుంది మీ అకౌంట్లో, ఇది నాకు గ్యారంటీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ ఊర్లో రెండు దేవాలయాలు ఇచ్చిన, రెండు దేవాలయాలు వాటి కోసం అరవై రెండు లక్షల రూపాయలు ఇచ్చిన దేవాలయాలకు, సాయిబాబా టెంపుల్ కానీ ఇతర వీరప్ప టెంపుల్, ఇదే ఇంకోటి ఏది సాయిబాబా టెంపుల్కి యాభై లక్షలు, యాభై ఐదు లక్షలు. ఇంకా వీరప్ప టెంపుల్ కూడా ఇచ్చేది ఉంది, అది ఆల్రెడీ మంజూరులో ఉంది, అది కూడా ఇచ్చినప్పుడు చేస్తుంది మీ అందరు కూడా. ఇవన్నీ చేస్తున్నాం మనం. మరి అవే కాకుండా మరి కమ్యూనిటీ హాల్, కులాల సంఘ కుల సంఘాలకు ఎనిమిది కోటి కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం మేము. వాటికైనా ఖర్చు ముప్పై రెండు లక్షల రూపాయలు, ముప్పై రెండు లక్షలు. అందరూ కూడా పిఎఫ్ ఉన్న వాళ్ళందరూ కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా మంజూరు చేస్తున్నాం మేము అందరూ కూడా. దయచేసి చెప్తున్నా, రోడ్లు రాలేదు వాళ్ళు కూడా ఇచ్చే చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే ఏ ఇంట్లోనైతే ఏ పెన్షన్ రాలేదో, ఏ ఇళ్లలో వాళ్ళ ఇళ్లలో ఒక్క పెన్షన్ కూడా రాకపోతే ఆ ఇంట్లో కూడా ఒకరికి మూడు వేల రూపాయల పెన్షన్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం ఆ ఇంట్లో కూడా. అది కూడా చెప్తున్నా. ఇవాళ మరి ఇవన్నీ కాకుండా దాదాపుగా యాభై ఇండ్లు మనం మంజూరు చేస్తాం ఈ గ్రామంలో. ఒక ఇంటికి ఐదు లక్షల రూపాయలు అంటే దాదాపుగా ఐదు ఐదు ఇరవై ఐదు రెండున్నర కోట్లు వచ్చిన ఈ గ్రామానికి ఇండ్ల కోసం నిర్మాణం జరుగుతున్నాయి. పూర్తయితే అది పెంచుకుని ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాం. మరో నలభై మందికి మూడు లక్షల రూపాయలు ఇల్లు కూడా మంజూరు చేస్తున్నాం. దానికి ఎట్లా అంటే కొత్త వచ్చిన ఇల్లు బేస్మెంట్ వేస్తే లక్ష రూపాయలు, గోడలు పెడితే లక్ష రూపాయలు, స్లాబ్ వేస్తే లక్ష రూపాయలు. ఆ విధంగా చేసుకోండి, వాటి కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాను. ఇంకా తక్కువ అయితే ఇంకో నలభై యాభై ఇల్లు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే చాలా పేదవాళ్ళు ఉన్నారు, గుడిసెలు ఉన్నాయి, కూలిపోయిన ఇల్లు ఉన్నాయి గ్రామంలో. గరీబ్ సంవత్సరాలు మిగిలినప్పుడు వాళ్ళకు పెన్షన్ రాలేదు, వాళ్ళు కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తామని చేస్తున్నా. అదేవిధంగా సిలిండర్లు వేరే గ్రామాలలో వంట చేసిన వాళ్ళకు, మా అక్కలు వాళ్ళకు సిలిండర్ ధర ఎంతో తెలుసా మీకు? సిలిండర్ ధర, గ్యాస్ సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయల సిలిండర్ ధర. అది పెంచింది ఎవరు? అది పెంచింది మోడీ, బీజేపీ. సిలిండర్ ధర పన్నెండు వేల రూపాయలు ఉన్నది. మనం గెలవగానే ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ రాగానే సిలిండర్ ధర ఎనిమిది ఎనిమిది వందలు కట్ చేసి నాలుగు వందల ముప్పై సిలిండర్ ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాను. Only four hundred rupees. మరి అదేవిధంగా ఈ ఊళ్ళో పోచమ్మలు బాగా ఉన్నారు, పోచమ్మలు చాలా మంది ఉన్నారు, గరీబులు పోచమ్మలు వాళ్ళకు మైనార్టీలు చాలా మంది ఉన్నారు, దళితులు ఉన్నారు చాలా మంది. దళితులు కూడా చెప్తున్నా మీకు, దళిత బంధు కూడా ఇచ్చే గ్రామంలో ఎన్ని ఇచ్చినా ఒకటి ఇచ్చిన దళిత బంధు తొమ్మిది వచ్చిన గ్రామంలో తొమ్మిది, ఇంకా పదిస్తాను నేను, మళ్ళా గెలిస్తే మళ్ళా పదిస్తా, మైనార్టీ బంధు కూడా ఇస్తా, బీసీ బంధు కూడా ఇస్తాను నేను, ఇవన్నీ ఇస్తా. ఈ గ్రామంలో అన్ని గ్రామాల కంటే ఎక్కువ గరీబ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కువ సాయం చేస్తారని అంటే తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే రైతులు చాలా మంది రైతులు రైతులను మనం చేస్తున్నాను. రైతులు గతంలో ఉన్న కరెంట్ సంగతి ఏంది, ఇప్పుడున్న కరెంట్ సంగతి ఏంది? ఇప్పుడున్న కరెంట్ వల్ల గ్రామంలో రైతులందరికీ ఇవ్వడం వల్ల పుట్ల కొద్ది ధాన్యం పండిస్తున్నారు రైతులు, పుట్ల కొద్ది ధాన్యం పండిస్తున్నారు వాళ్ళు. ఇవాళ అమ్ముకోవాలంటే కూడా మీ పొలాల దగ్గరికి వచ్చి గవర్నమెంట్ కొనుగోలు చేస్తుంది వడ్లను. కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలో గంజలకు పోతున్న గంజలకు గంజలకు పోయి ఆడ కూర్చుని పెడితే వాడు ఇష్టం రేటు ఇస్తుంది తప్ప మనకి ఇవ్వకపోతున్నారు. మూడు రోజులు నాలుగు రోజులు ఉంటాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వడ్లు పోయగానే లారీ వస్తుంది, వసతి వాళ్ళు వస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు. ఆ రైతుకు వారం రోజుల్లో అకౌంట్లో డబ్బులు పడుతున్న వాళ్ళకు. ఇవన్నీ చేసింది ఎవరు? కేసీఆర్ గారు. కరెంటు కానీ, రైతు బంధు కానీ, పండించిన పంటను కొనుగోలు కానీ ఇవన్నీ చేసింది కేసీఆర్. రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వారం రోజుల్లో వాళ్ళకు పడుతున్నాయి కూడా. మరి అదేవిధంగా ఇంతకుముందు చెప్పిన నేను చాలా మంది గరీబ్ వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు భూములు లేవు, భూమి లేవు వాళ్ళకు. అలాంటి గరీబులు చనిపోతే ఒక రూపాయి రాదు వాళ్ళకు. వాళ్ళ గరీబులు చనిపోతే ఒక రూపాయి రాదు వాళ్ళకు. అడిగే నాదు లేడు కుటుంబానికి. ముఖ్యమంత్రి ఏమన్నాడంటే గరీబ్ వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ చేస్తా, గరీబ్ వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ చేస్తా నేను అందరికీ. చనిపోతే కూడా అనుకోకుండా బీమా అడిగి చనిపోతే ఆ కుటుంబంలో పెద్దకు ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా కొనిస్తా అంటున్నాయన. ఇది చాలా మంచి కార్యక్రమం కాబట్టి మేము మనం చేస్తున్నాం. కాబట్టి ఎన్ని ఎన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాం, ఎన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు, వచ్చి ఆరు గ్యారెంటీలు అంటారు, ఆరు గ్యారెంటీలు అంటారు. ఆరు గ్యారెంటీలు మనం అమలు చేస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం అమ్మేయాలి. అంత పెద్ద ఆలోచన వాళ్ళే. ఇవాళ వాళ్ళు ఏమంటారంటే వాళ్ళ గవర్నమెంట్ వస్తే ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఇస్తారట, తులం బంగారు పెడతారట. పక్షి నలభై పోటు అంటున్నారు వాళ్ళు. నేనేమంటున్నానంటే మరి గత పదేళ్ల కింద అధికారం ఉండే గరీబ్ వాళ్ళు చాలా మంది పెళ్లి చేసుకున్నారు. ఆ కుటుంబానికి పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు, వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఈయన దొంగలు ఇవ్వలేదు. భూమి పెన్షన్ కూడా రెండు వందల రూపాయలు ఇచ్చాడు గరీబ్ వాళ్ళకి ఇచ్చినట్టు. కానీ ఇవాళ వాళ్ళు చెప్పిన మాట ఎట్లా అనిపిస్తుంది నాకంటే, తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టుకున్నాడు, చిన్నమ్మ చచ్చిపోతే చిన్నమ్మ బతుకుంటే బంగారు ఎట్లా అంటున్నాడు. అర్థమైందా మీకు? తల్లి బతుకున్నప్పుడు తిండి పెట్టిన ఆ తల్లికి వాడు, కానీ చనిపోయిన తర్వాత చిన్నమ్మకు బంగారు వదిలి పెడతాడు. ఇలాంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ వాళ్ళది. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కరెంట్ లేకుండే, ఇంత పంట పండకపోతుంది మనకు, రైతు బంధు లేకుండే. మరి ఇవాళ సౌకర్యం అంటే దానికి కారణం కేసీఆర్ గారు. రైతులు వస్తున్నారు, గరీబులు వస్తున్నారు, ఎవరికి ఇబ్బంది రాకుండా ముఖ్యమంత్రి గారు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ ఒకవేళ మర్చిపోయి వాళ్ళ మాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి బీజేపీ ఓటేస్తే ఈ తెలంగాణ, ఈ తిరుమల పల్లి పదిహేను వెనుకపోతుంది మనకు. కాబట్టి ఇప్పుడు దయచేసి చెప్తున్నాను మీ అందరికీ కూడా, ఇంత రాత్రైనా మీరందరూ మన ప్రేమతో ఇక్కడ ఉండి నాకు స్వాగతం పలికిండ్రు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ మర్చిపోతుంది దయచేసి మన గుర్తు కారు గుర్తు, కారు గుర్తు మరొకసారి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే చేతులు చేతులు పెట్టిన మా అక్కలు తమ్ముళ్ళు, కారు గుర్తుకే జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. ఇంకోటి ఇంకోటి ఇంకో విషయం ఇంకో విషయం బాబు, మనది రేపు ఓటింగ్ ఉంటుంది, అంటే ముప్పై నాడు ఓటింగ్ ఉంటుంది. ఫస్ట్ వస్తే నా గుర్తు, ఫస్ట్ నెంబర్ వన్ నా గుర్తు, నెంబర్ వన్ నా గుర్తు, నెంబర్ వన్, నెంబర్ వన్. నా పేరు ఉంటుంది, నా ఫోటో ఉంటుంది, కారు గుర్తు ఉంటుంది, ఇక్కడ బటన్ ఉంటుంది. నెంబర్ వన్ మన నెంబర్ వన్, నెంబర్ వన్ కోటేయాల అత్యధిక ఓటు వేసి మనకి గెలిపించాలని ప్రార్థన. ధన్యవాదాలు.
లేరు చేతుల్లో అంతా చేతుల్లో లేవంటారు. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే జై. జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం, పూర్ణ నాయకత్వం.
బతుకమ్మ ప్లేస్లో మొత్తం రాళ్ళు పడుతుందా? మనం ఐదు లక్షల రూపాయలు ఇచ్చినావా? ఓకే. అంటే మా అవ్వాలు అక్కలకు ఎప్పుడు బతుకమ్మ ఆడినా చూడప్ప.